Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో రెండు రకాల ఫూల్ మక్ని స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ ఫూల్ మక్నీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. సో హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా వీటిని హ్యాపీగా తినేసేయచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఈ ఫుల్ మక్లీనని ఒక రెండు కప్పుల దాకా వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో. అప్పుడు ఇవి బాగా క్రంచీగా అవుతాయి. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి, లేదా బటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వేయించిన ఫుల్ మక్ని వేసుకొని బాగా వేయించుకుందామండి. ఈ నెయ్యి ఫ్లేవర్ అంతా కూడా బాగా కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. వీలైతే మీకు ఇష్టమైతే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, ఓన్లీ కారం ఉప్పు మాత్రమే వేస్తున్నాను. అలాగే ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే కొద్దిగా చాట్ మసాలా, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. సో మన పిల్లలు ఎలా తింటారనే దాన్ని బట్టి ఉప్పు, కారం, ఈ మిరియాల పొడి ఇలాంటివి వేసుకోవచ్చు అనమాట. ఇలాగ వేసుకొని ఒక్కటి రెండు నిమిషాల పాటు అలా వేయించేసి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు కడాయిని శుభ్రంగా కడిగి ఇందులోకి ఒక పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు మఖనీతో వేయించుకోవాలంటే పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసి కరిగించుకోవాలి. బెల్లం అంతా కూడా బాగా కరిగి కొంచెం దగ్గర పడేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇది క్యారమలైజ్ అవుతుందన్నమాట. సో ఇలా బాగా చేసుకోవాలి. ఇలా పైన నురక నురకగా వచ్చి తిక్కుగా అయినప్పుడు మనకి క్యారమెల్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఇందులోకి వేయించి పక్కన పెట్టుకున్న ఒక కప్పు మఖానాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా అర నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ బెల్లం కోటింగ్ అంతా కూడా వీటికి బాగా పడుతుందన్నమాట. స్టవ్ ఆపిన తర్వాత కాసేపు అలాగే ఉంచితే ఇవి దేనికి అవి సపరేట్గా వచ్చేస్తాయండి, అతుక్కోకుండా. చాలా బాగుంటుంది ఈ క్యారమెల్ పాప్కార్న్ అనేది. నేను ఇక్కడ బెల్లంతో చేశాను కదా, మీరు అచ్చంగా పంచదారతో కూడా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మనకి ఒకటి చట్పటాగా, ఒకటి స్వీట్ స్నాక్గా రెండు బాగుంటాయన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. హెల్దీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ ఫుల్ మకానాన్ని హ్యాపీగా తినేసేవచ్చండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే వారం పది రోజుల వరకు స్టోర్ ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.